Hi friends, good morning to all. Ego daily మా ఆవిడ ముందు వచ్చి చూడు మా తమ్ముడు, ఈరోజు నేనే ముందు వచ్చాను ఫ్రెండ్స్. సూరంపూడి సూరంపూడి బోర్డు మా వాడు రాలేదు ఇంకాను, లేట్ అయినట్టుంది లేవడం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చెప్పాను కదా మెచ్యూర్ ఫంక్షన్ ఉందని చెప్పి ఊళ్ళోనే ఇద్దరమే తీస్తాం, కలిపి తీస్తాం. అది వీడియో మా వాడు తీస్తాడు, ఫోటోలు నేను. వచ్చాడు వచ్చాడు వీరుడు వచ్చాడు, అడిగడికి వచ్చాడు వచ్చాడు. ఇగో మొత్తం మీద లగేజ్ అయితే చాలా లగేజ్ పట్టుకెళ్తున్నాం ఈరోజు. బ్యాగులు మొత్తం ఆడవాడు గట్టిగానే ఉంది. మా వాడు ఇంకో లేట్ అయిపోతుంది కదా అని రా రా త్వరగా అనుకుంటే వెళ్ళిపోయాడు. మా అమ్మని ఎదురు రమ్మన్నాను, వస్తుంది పాపం బట్టలు ఉతుకుతుంది వద్దులే అంటే అలా సెంటిమెంట్గా ఉంటుంది కదండి, వచ్చేస్తుంది. దాదా వీరా, ఇదిగోండి యుద్ధానికి బయలుదేరు. ఇద్దరు మ్యాచింగ్ వేసాం చూసారా, అన్ఎక్స్పెక్టెడ్గా వేసాం. మా బ్యాగులు బ్లాకే, మా డ్రెస్సులు బ్లాకే.
మామూలు బ్లాక్ కాసేపటికి.
ఇల్లుకి ఎండకి ఎండ దెబ్బకి మొత్తం బ్లాకే. అయ్యో మా మాయ చూడండి, ఏంటి ఏం మాట్లాడేస్తున్నారు ఏదో ఫోన్లో అని చూస్తున్నాడు. ఏం లేదు మాయా, అలా మాట్లాడుకుంటున్నాం అంతే. ఫ్రెండ్స్ ఇంకో ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చాం. ఆల్రెడీ మండపం అది డెకరేషన్ రెడీగానే ఉంది. మేము ఈ లైట్లు అవి ఫిట్ చేస్తున్నాం మా తమ్ముడు స్టాండ్లు అయ్యి. అయిన తర్వాత ఒకసారి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి రెడీ అయిందేమో చూసి కొన్ని స్టిల్స్ తీసి మళ్ళీ స్టేజ్ దగ్గరికి వచ్చేస్తాం. ఇంకో పాస్టర్ గారు అందరూ వచ్చారు.
జ్ఞానం మీ పిల్లలకు అందించండి. ఇలాగున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున దర్శించి దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను.
పాస్టర్ గారు ప్రేయర్ చేస్తున్నారు, మా వాడు వీడియో కవర్ చేస్తున్నాడండి.
దేవా నీకు స్తోత్రం. నీ ఘనమైన పాత్రలుగా మమ్మల్ని వాడుకో.
ఈవెన్ ఫంక్షన్ అమ్మాయి అమ్మాయిని బ్యానర్ డిజైన్ చేసింది నేనే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఈ ఫంక్షన్ అయితే ఇస్తున్నాం మేము. ఆ అమ్మాయిదే బిప్సా లలిత శ్రీది. బాగా చేస్తారు తను వంటలో. మేము చాలా దిక్కులు ఎక్కడికి వెళ్ళినా సరే తను కనపడ్డాడంటే ఆ రోజు వంట బీభత్సం అనమాట. ఇంకా మామూలుగా ఉంటుంది టేస్ట్.
Thank you so much.
మా అబ్బాయి బర్త్డేకి తను వండమంటే ఎక్కడికో వెళ్ళాము అప్పుడు, గుర్తుందా?
Chennai వెళ్ళాను.
చెన్నై ఎక్కడికి వెళ్ళాడు, మిస్ అయ్యాము మేము. ఇంకా ఇంక బయట ఎక్కడ వండించడం ఇష్టం లేదు, క్యాటరింగ్ పురమాయించేసాను. నిజంగా తను వండితే కనుక తనతోటి వండిద్ది. అమ్మాయికి welcome చెప్తున్నారండి, తీసుకొస్తున్నారు స్టేజ్ మీదకి.
లను నేక దేవా ఘన మహిమా చెల్లును ఘనరా.
ఫ్రెండ్స్ మీల్ సెక్షన్కి అయితే రెడీ చేశారు, టేబుల్ వేసి కుర్చీలు అయినాయి. ఇంకా జనాలు రావడం, అక్షతలు వేయడము, భోంచేసి వెళ్ళడమే అండి. అన్నీ రెడీ రెడీగానే ఉన్నాయి. ఇక ఇప్పుడు ఊర్లు ఇంకేం వేస్తున్నారు? అరటికాయ అరటికాయ బజ్జీలు వేస్తున్నాడు. అసలు గురు వండుతాడు వంటలో, అసలు నోట్లో పెట్టుకుంటే అసలు మామూలుగా ఇంక ఎవరెవరో అందరూ గుర్తొచ్చేస్తారు. ఆహా ఏమి రుచి తినరా మైమర్చని.
బిర్యానీ.
పన్నెండేళ్ళు ముగించేశాను.
ఫ్రెండ్స్ భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు.
మీ అత్యంతలో మీరందరూ రండి, పిల్లల్ని ఆశీర్వదించండి.
ఇంకా అక్షతలు వేయలేదు, మరి లేట్ అయ్యేలా ఉంది. పాస్టర్ గారు వాక్యం వల్ల లేట్ అవుతుంది.
దేవుడు ఎలాగున మనల్ని దీవించి ఆశీర్వదించును గాక.
పర్లేదు, మరి వాకింగ్ అంటే ముఖ్యం ఇది కాదు కదండి.
ప్రార్థన చేద్దాం. సుధీర్ పాస్టర్ గారు మన మధ్య ఉన్నారు. పాపం చాలా ప్రయాస, అదే కాలం వచ్చాడు, ఇవన్నీ చూసుకున్నాడు.
ఓకే ఓకే తమ్ముడు.
మరలా వెళ్ళి వాళ్ళ కుమార్తెను పెళ్లి కూతురుగా చేశాడు, మరలా వచ్చాడు.
పద్మారావు పద్మారావు
ప్రార్థన చేస్తాడు. ప్రార్థనతో ముగించేసుకుందాం.
జై భీమ్.
సిద్ధపడుతున్నాను. జరిగించే ప్రతి కార్యమునకును దేవుడు సదా తోడై ఆయన కృపలో వర్ధలింపచేయును గాక. ఆమేన్.
టైం అయితే టూ థర్టీ అయింది. తప్పదు కదా, మాకు లేట్ అవుతుంది కదా. ఏ ఇలా కట్టి పెట్టి వెళ్ళిపోతున్నా.
లక్సు పప్ప లక్సు పప్ప లంచ్కొస్తావా, లడ్డు కొరికిస్తావా, లవ్వే తినిపిస్తావా, లిల్లీ పువ్వంటి సోకు.
మొత్తం మీద అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక మేము మొత్తం ప్యాకప్ సర్దేహం. ఈ రోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.